Power star Pawan Kalyan ఓ పక్క రాజకీయాలతో బిజీగా ఉన్నప్పటికీ మరో పక్క తాను ఒప్పుకున్న చిత్రాలను పూర్తి చేసే పనిలో ఉన్నారు. ఆయన నటిస్తున్న చిత్రాల్లో og ఒకటి. సుజిత్ దర్శకత్వంలో ఈ చిత్రం తెరకెక్కుతోంది. ప్రియాంక ఆరుల్ మోహన్ కథానాయికగా నటిస్తుండగా శ్రియారెడ్డి కీలక పాత్రలో నటిస్తోంది. తాజాగా ఈ చిత్రానికి సంబంధించిన ఓ వార్త సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. పవన్ అభిమానులకు సంక్రాంతి పండుగ ట్రీట్ ఇచ్చేందుకు og బృందం సిద్ధమైందట. og గ్లిమ్స్ ను సంక్రాంతికి విడుదల చేయాలని మేకర్స్ ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే గ్లిమ్స్ కు సంబంధించిన వర్క్ పూర్తయిందట. ఈ గ్లిమ్స్ నిడివి 1 నిమిషం 39 సెకండ్లు ఉన్నట్లు టాక్. ఈ og గ్లిమ్స్ ను సంక్రాంతి కానుకగా విడుదల అవుతున్న సినిమాలతో కలిసి థియేటర్లో వేయబోతున్నారని సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. ఇదే గనుక నిజమైతే పవన్ అభిమానులు డబుల్ బొనాంజా అని చెప్పొచ్చు. కాగా సుజిత్ ఎలాంటి విజువల్స్ తో గ్లిమ్స్ కట్ చేస్తాడనేది ఆసక్తి నెలకొంది. డివివి ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై డివివి దానయ్య ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. తమన్ సంగీతాన్ని అందిస్తున్నారు. అర్జున్ దాస్, ప్రకాష్ రాజ్లు కీలక పాత్రలను పోషిస్తున్నారు.